ఈరోజు మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకి రాపూర్ రోడ్లో ఏకే ఫంక్షన్ హాల్ దగ్గర ఒక ఇంట్లో నుంచి పెద్ద శబ్దం వచ్చి లోపల నుంచి పొగలు వస్తున్నాయని ఒక ఫైర్ కాల్ మెసేజ్ మాకు రావటం జరిగింది. మేము వెంటనే అక్కడికి వెళ్ళి చూడగా ఆ ఇంటికి మొత్తం లాక్ చేసేసి ఉన్నది, ఎవరు లేరు. మరి అక్కడ ఆ ఇంటి బాధ్యత చూసుకునేటువంటి ఒక ఆయన భాష అని ఆ ఇంటి ఓనర్ వాళ్ళ డ్రైవర్ అతను లోకల్గానే ఉంటాడని తెలుసుకుని అతన్ని పిలిపించి ఆ డోర్స్ ఓపెన్ చేసి లోపల చూడగా లోపల ఫ్రిడ్జ్, వాటర్ ప్యూరిఫై, గ్యాస్ దగ్గర కూడా ఉండేటువంటి వంట సామాన్లు ఇవన్నీ తగలబడుతూ కనబడ్డాయి. ఇవన్నీ మేము ఆర్పేసి చూడగా మొత్తం ఆ ఇంటికి డోర్లు, ఆ కిటికీలు మొత్తం క్లోజ్ చేసి ఉన్నాయి. ఎటువంటి లోపల నుంచి బయటికి గాలి వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అందుకని లోపల ఏదన్నా ఈ గ్యాసెస్ ఫామ్ అయ్యి ఆ మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అయిన దానివల్ల చిన్న ఫైర్ అయినా కానీ అది బ్లాస్ట్ అయ్యి మొత్తం దానికి ఉండేటువంటి కిటికీలకు ఉండేటువంటి అద్దాలతో కూడా పగిలిపోవటం జరిగింది. అదేవిధంగా పక్కనుండే బెడ్రూమ్లో పైన సీలింగ్తో కూడా ఆ శబ్దానికి, ఆ వైబ్రేషన్కి అది కూడా కింద పడిపోవటం జరిగింది. అందుకని ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు లేరు అన్నమాట. ఆమె ఏంటంటే కాసుల హేమలత అనేటువంటి ఆమెది ఆ ఇల్లు. ఆమె మలేషియాలో ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ వచ్చి చెన్నైలో ఉంటాడు. వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో ఉంటుంది. ఆమె కూడా ఒక వారం క్రితమే కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది మలేషియాకి. వాళ్ళు ఎవరు లేరు. మరి ఇవన్నీ చేసి వాళ్ళ డ్రైవరు భాష అనే అతనికి దగ్గరుండి అవన్నీ ఆర్పి ఆ ఇంటిని కూడా ఆయన హ్యాండ్ ఓవర్ చేసేసి మేము తిరిగి రావడం అయింది.